హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? So welcome to my channel. మీకోసం ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఇక్కడ వచ్చేసి ముందుగా పాలకూర, తర్వాత పుదీనా, తర్వాత కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ బాగా వేయించుకోవాలి. ఫస్ట్గానే ఆ ఉల్లిపాయల్ని బాగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత హోల్ గరం మసాలా, తర్వాత మష్రూమ్ అన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా ఆయిల్లో పెద్ద బాండీ తీసుకోవాలి, ఎందుకంటే 1 కేజీకి ఒక పెద్ద బాండీనే సరిపోతుంది, చిన్న అయితే కాస్త కంజెక్టెడ్గా ఉంటుందన్నమాట. సో ముందుగా ఆనియన్స్, హోల్ గరం మసాలా అన్నీ వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకొని ఆ తర్వాత కరివేపాకు, తర్వాత కసూరి మేతి కాస్త వేయించుకొని పక్కన పెట్టేసి కాస్త తర్వాత లాస్ట్లో అది కూడా వేసుకోవాలి మిడిల్లో. ఆ తర్వాత వచ్చేసి మిక్సీకి వేస్తాం కదండి, ముందుగానే వేయించుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ కూడా బాగా మిక్సీకి వేసుకొని ఆ పేస్ట్ వేసుకొని తర్వాత లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి. మాకు కాస్త పచ్చిమిర్చి కారం ఎక్కువ లేక ఉంటే మీరు మిరియాల పొడి కాస్త ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఓకే మా 1 టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది. దీంట్లో వచ్చేసి కారం పొడి అసలు యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఇది జస్ట్ గ్రీన్ కలర్ అంటారు కదండి, దొన్నె బిర్యానీ అంటారు ఈ సైడ్ వచ్చేసి. బెంగళూరులో చాలా ఫేమస్. ఇప్పుడు హైదరాబాద్లో ఎలా దమ్ బిర్యానీ ఫేమస్, ఇక్కడ బెంగళూరులో దొన్నె బిర్యానీ అంత ఫేమస్ అనమాట. దీంట్లో పసుపు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా అన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత మష్రూమ్ యాడ్ చేసుకోవాలన్నమాట. అవన్నీ మష్రూమ్ యాడ్ చేశాక కాస్త బాగా వేయించుకోవాలండి. మష్రూమ్ కాస్త ఉడకాలి. ఆ లోపే మేము కాస్త వాటర్, మిక్సీలో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని కాస్త వేసుకొని మూత మూసేయాలి. దీంట్లోనే కాస్త సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మష్రూమ్ కూడా సాల్ట్ పెట్టాలి కదా. సో ఎంత కావాలో అంత సాల్ట్. మా పాప బర్త్డే చూడండి, సెలబ్రేట్ అయింది కదా, సో అందుకే మా తమ్ముడు వచ్చి స్పెషల్ చేశాడంట. ఇది వచ్చేసి చిట్టి ముత్యాల రైస్ అంటారు కదండి, ఆ రైస్తో చేస్తారు యాక్చువల్లీ. ఎందుకంటే నార్మల్ బాస్మతి బియ్యము ఆ బియ్యంతో చేయరు. దీంట్లో వాటర్ కూడా కాస్త తక్కువే పడుతుంది. మా నార్మల్ బియ్యంకి అయితే 4 గ్లాసెస్కి 5-6 గ్లాసెస్ వాటర్ వేస్తాం కదా, దీంట్లో వచ్చేసి 5 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి, ఒక గ్లాస్ తక్కువ వేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ చాలండి, ఎందుకంటే ఇది చిట్టి ముట్టాల రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చాలా నచ్చుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత యమ్మీగా ఉందో. దీంట్లో మీరు రైతా చేసుకోవచ్చు. తర్వాత నాన్ వెజ్ కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి మటన్తో చాలా టేస్టీగా ఉంటుందంట అండి. సో మీరైతే తప్పకుండా ట్రై చేయండి అండ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా ఉంటుందో taste. And thank you for watching guys. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.